సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచారంలో కొండలరెడ్డి మరియు ఈ సందర్భంగా ఆత్మకూరు గ్రామ ఎంపీటీసీ సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేర్లతో అడ్డగోలు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని చెప్పిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజలను సమస్యలు తేవడం జరుగుతుంది. కరెంటు సమస్యలు, రైతులకు అందించాల్సిన రైతు బంధు నిధులు అందించకుండా రైతులను మోసం చేస్తుంది. రుణమాఫీ రెండు లక్షలు చేస్తానని నమ్మబలికి ఇప్పుడు చేయకుండా వాయిదాలు పెడుతూ రైతులను మోసం చేస్తుంది. నిరుద్యోగులను ఎలాంటి ఉద్యోగ నియామకాలను ప్రకటించకుండా ఆరు నెలల కాలాన్ని గడిపేసింది. ఇంకా అనేక సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిన ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంది. కావున రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వానికి అండగా నిలబడి కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమరేందర్ రెడ్డి, రామ్దాస్, రాజగౌడ్, ప్రభు, గోవింద్, మలేశం, మోహన్, నవీన్, రాములు తదితరులు పాల్గొన్నారు.
పైకి రావాలని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఎండనకుండా ఏ మాత్రం కూడా అలసట లేకుండా మరి ఈరోజు కేసీఆర్ సూచించినటువంటి మన గౌరవ కలెక్టరు, అనుభవజ్ఞులు, మరి విద్యావంతులైనటువంటి వెంకటరామరెడ్డి గారిని మరి ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించాలనే సదుద్దేశంతో అకుంఠిత దీక్షతోటి మరి ఉదయం నుండి మరి పెద్ద ఎత్తున యువకులు, గ్రామ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి వారందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. మరి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఏ విధమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలైనయో, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కళ్ళబల్లి మాటలు చెప్పి అమ అలవి కాని హామీలు ఇచ్చి మరి అడ్డదారిన అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గత నాలుగు నెలల్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎంత వెనుకపోయినాయో మనకు తెలుసు. కాబట్టి ఈ రోజు ఆత్మకూరు గ్రామ ప్రజలే కాక మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజు ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే బాగుంటది, మరి ఈ వీళ్ళ నుండి వీళ్ళ నుంచి ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందవు, వీళ్ళు అలవి కాని హామీలు ఇచ్చారు, వీళ్ళ నుంచి కావు అనేటటువంటి మాట ప్రతి నోట మనం వింటున్నాం. కాబట్టి దయచేసి విద్యావంతులు కానీ, యువకులు కానీ, విఘ్నులందరూ కూడా, వృద్ధులు కూడా, అన్ని రకాల జాతులు అందరూ కూడా, అన్ని వర్గాల ప్రజలు మరి గత ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వాళ్ళు చేసినటువంటి పనులను బేరీ చేసుకొని మరి కేసీఆర్ గారికి అండగా ఉండి పెద్దలు వెంకటరామరెడ్డి గారిని మరి గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనం మన గ్రామం నుండి మెజార్టీ ఇచ్చినామో ఎమ్మెల్యే గారికి, అదే రకంగా మరి సదాశివపేట మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలు ముప్పై గ్రామాల్లో మరి ఇరవై ఎనిమిది గ్రామాలు.